తెలంగాణ విషయానికి వస్తే ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో అయితే మాత్రం నిన్న హైకోర్టు కొంత కేటీఆర్కి ఊరట కలిగించింది. ఇక దీనిపై ఈడీ కూడా కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయి, ఈడీ సమన్లు జారీ చేసే అవకాశాలు ఉన్నాయని ఏ విధంగా చూడొచ్చు అంటారు జయరామ్ గారు?
ఒకటి దీంట్లో రవి, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నేను నేను దాదాపుగా ఒక త్రీ మంత్స్ నుంచి దీని మీద డిస్కస్ చేస్తున్నప్పటి నుంచి కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. త్రీ మంత్స్ నుంచి మనం సీరియస్గా ఇదే విషయాన్ని మాట్లాడుతున్నాము. ఈ త్రీ మంత్స్ నుంచి ఇది చాలా చిన్న అంశం, యాభై ఐదు కోట్ల రూపాయలనే చిన్న అంశం. ఒకవేళ కనుక కేటీఆర్ మీద ఇంకా అబ్జర్వ్ చేసినట్లయితే వేల కోట్ల రూపాయల కుంభకోణాలు అనేది తన పరిధిలో జరిగిందనేది పెద్ద అతిశయోక్తి ఏం కాదు. మున్సిపల్ శాఖకున్న ఏ మినిస్టర్ అయినా కూడా కనీసం ఏ పర్మిషన్ పోయినా కూడా చాలా ఈజీగా డబ్బులు కలెక్షన్ కింగ్లు మారిపోతున్నారు.
రైట్,
ఆ ఇందులో వేరే డిస్ప్యూటే లేదు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇల్లు కట్టుకున్న ప్రతి ఒక్కరు తెలుసు, ప్లాట్ అమ్ముకున్న ప్రతి ఒక్కరు తెలుసు, ప్లాట్ కొనుక్కున్న ప్రతి ఒక్కరు తెలుసు ఏ విధంగా ఎట్లా డబ్బులు వసూలు చేస్తారో, ఏ విధంగా ఉంటుంది, ఆ పర్మిషన్స్ రావాలంటే ఎట్లా, పర్మిషన్ తెచ్చుకోవాలంటే ఎట్లా అనేదాన్ని. అక్కడ అధికారులనే బలి చేసింది తప్పితే ఈ అధికారుల వెనకాల ఆ మినిస్టర్ లేకుండా అధికారులు చేయరు కదా.
అవును.
సో ఇక్కడ ఆ ఆ అన్ని విషయాలను కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అంటే ఈ చిన్నదే దాని మీదనే టైం పాస్ చేసుకుంటూ పోతున్నారా అనేది కూడా ప్రజలు ఆ నా నాతోని వాళ్ళు మాట్లాడుతున్నారు, అనేక కాల్స్ రావటం, ప్రజలు ఆ అన్న ఇది ఇట్లనే ఉంటుందా, నిజంగా కనుక ఇంత చిన్నదే ఉన్నదా, ఇంత చిన్నదాన్ని పట్టుకుని ఎందుకు కాంగ్రెస్ వేలాడుతుంది అనే దానికి వచ్చింది. అంటే చిన్నదా పెద్దదా అనేది కానీ కుంభకోణం ఏదైనా కుంభకోణమే. ఈరోజు వంద వంద రూపాయలు ఐదు సార్లు కొట్టేస్తేనే వాడు జేబు దొంగగా ప్రకటించేసి వాని ఫోటో పోలీస్ స్టేషన్ లో పెట్టేసి దొంగలున్నారు జాగ్రత్త అని రాస్తారు. అంటే రానున్న రోజుల లోపల రాజకీయ నాయకులు ఉన్నారు జాగ్రత్త అని రాయాల కొంతమంది గురించి, అందరి విషయంలో నేను మాట్లాడుతున్నాను, కొంతమంది గురించి కొంతమంది గురించి రాజకీయ నాయకులు ఉన్నారు జాగ్రత్త అని వాళ్ళ పేర్లతో సహా ప్రకటించాలా అంటే అలాంటి పరిస్థితులు ఈ రోజు రాజకీయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టింది.
అవును అవును
ప్రజలు అసహించుకునే స్థాయికి వెళ్ళింది.
రైట్. మరో అంశం ఏంటంటే, అంటే ఇప్పటివరకు ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంలో యాభై ఐదు కోట్ల రూపాయలు జరిగింది, అవినీతి జరిగింది, లేకపోతే దానికి ఆర్బీఐ అనుమతి లేకుండా ఎలా ఇచ్చారు, మరో పక్క క్యాబినెట్ ఆమోదం లేకుండా ఎలా ఇచ్చారు, మరో పక్క ఏమో అది ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఎలా ఇచ్చారు, అంటే విదేశీ కరెన్సీ రూపంలో ఇచ్చారు కాబట్టి ఇది మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసే అవకాశం ఉందని, ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఉంది. అంటే ఈడీ కూడా కేసు నమోదు చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
అంటే విదేశీ విదేశానికి ఏదైతే డాలర్స్ రూపం లోపల మార్చి పంపించిండ్రు, దాంట్లో ఈడీ ఎంటర్ అవుతుందా కాదా, ఏ మేరకు ఎంటర్ అవుతుందా, ఈడీ అయితే కంపల్సరీ ఎంటర్ కావాల్సిందే. కానీ ఈ పర్టికులర్ కేసు లోపల నిజంగా అంత స్ట్రాంగ్ గా ఈడీ పనిచేస్తుందా అనేది ఒక ప్రధానమైన అంశము. అది నాకు పూర్తి స్థాయిలో తెలియదు, సబ్జెక్టు కరెక్షన్, దానికి ఎక్స్పర్ట్స్ మాట్లాడితేనే బాగుంటుంది అనేది నేను అనుకుంటున్నాను. ఇక్కడ ఇంకోటి ఈడీ అంశాల విషయానికి వచ్చినప్పుడు మాత్రము డెఫినెట్ గా ఒక విషయాన్ని మనం ప్రస్తావించాలి.
రైట్
ఈ రోజు ఏ ఏ రాజకీయ నాయకుని చూసినా కూడా వాళ్ళు పొలిటీషియన్ కాకముందుకు వాళ్ళ ఆస్తులు ఎంత, పొలిటీషియన్ అయిన తర్వాత వాళ్ళ ఆస్తులు ఎంత.
రైట్
సర్వీస్ మోటోతో వచ్చిన వీళ్లకు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి?
రైట్
ఈ రోజు కష్టం చేసిన వాళ్ళకి మాట్లాడే మీకు నాకు మనం ఆ ప్రజల మధ్య ప్రజల కోసం అనునిత్యం కొట్లాడే మనకు ఈ రోజు పది పైసలు కూడా దొరకవు. కానీ వీళ్ళకు ఈ లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి?
right
లక్షలే, నేను వేలు వందలని చిన్నగా చూపించదలుచుకోలేదు.
right
లక్షల కోట్ల రూపాయలు కొట్టేసి ఈ రోజు నంగనాసినాగా మాట్లాడే ప్రతి ఒక్కడి మీద ఈడీని మాత్రం డెఫినెట్ గా ప్రవేశపెట్టాల్సిందే, ఏసీబీని ప్రవేశపెట్టాల్సిందే.
right
దీంట్లోపల ఏ విధమైన పర్పక్ డిస్ప్యూట్ లేకుండా, ఎలాంటి బేషుజాలు లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని పూర్తిగా ఏజెన్సీని నింపి నిజాలను నిగ్గు తేల్చాలనేది నేను కోరుకుంటాను.
నిగ్గుదేయాలి సార్. రైట్.